Hello friends, welcome to ELIP property. Friends, మన బాచుపల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న mallempet లొకేషన్లో ఉన్న akash layout లో మనకు 40 feet road connectivity తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక G+3 independent house property almost మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మనకు G+3 floors construction అండి. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ప్రాపర్టీ Ground floor అంతా కార్ పార్కింగ్ స్పేస్, ఒక 1 BHK portion and మిగతాదంతా మనకు రెసిడెన్షియల్గా 3 BHK portion floor వైజ్గా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ప్రాపర్టీ యొక్క ఫేసింగ్, ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి west ఫేసింగ్ అండి. ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు 267 square yards. And ground floor ఏరియాలో కార్ పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇందులో మనకు ఎలివేటర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మన Ground floor సంబంధించిన కార్ పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇక్కడ 3 కార్ పార్కింగ్ స్పేస్కి సఫిషియెంట్గా స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. మనకి individual bore water facility, municipal water connection రెండు అవైలబుల్ ఉన్నాయి ప్రాపర్టీకి వచ్చేసి. ఇది Ground floor ఏరియాలో మనకు నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో ఒక 1 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మిగతాది మనకు ఫ్లోర్ వైజ్గా 3 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైతే రెసిడెన్షియల్గా స్టే చేస్తూ రెంటల్ ఇన్కమ్ని ఎర్న్ చేసే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి, ఇండిపెండెంట్ హౌస్ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. లేదా మనకు గ్రూప్ హౌసింగ్ కింద మనకు ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంది కాబట్టి ఎవరైనా ఒకే ఫ్యామిలీకి చెందిన ముగ్గురు లేదా మనకు ఒకే గ్రూప్ సంబంధించిన 3 మెంబర్స్ కలిసి ఒక ప్రాపర్టీని పర్చేస్ చేసుకొని ఫ్లోర్ వైజ్గా మనకు డివైడ్ చేసుకోవాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్రాపర్టీ చాలా సూటబుల్గా ఉంటుందండి. చూడండి, మనకు bore water facility, water storage tank అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫ్లోర్ వైజ్గా మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజన్ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ఇంకా 1 మంత్లో కంప్లీట్ అవుతుందండి. ఆల్మోస్ట్ మనకు 98% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. ప్రజెంట్ మనకు plumbing, electrical wiring and painting work అనేది రన్ అవుతుంది. మనకు చూడండి, Ground floor ఏరియా నుంచి ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఎగ్జాక్ట్గా మనకు బాచుపల్లి నుంచి టువర్డ్స్ mallempet వెళ్తున్నప్పుడు akash layout అనే ఏరియాలో మనకి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈస్ట్ ఫేసింగ్ అండ్ west ఫేసింగ్లో రెండు టూ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన సేమ్ హౌస్ అనేది సోల్డ్ అయిపోయిందండి. ఒక west ఫేసింగ్ ఈ ఒక్క యూనిట్ మాత్రమే అవైలబుల్ ఉంది.
ఇది 3 BHK అండి. మనకు west ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో పోర్షన్ అనేది ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం ఆల్మోస్ట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్లో ఈ 3 BHK పోర్షన్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఒకే విధంగా ఉంటుందండి. సేమ్ ఫ్లోర్ ప్లాన్ ఉంటుంది. ఫ్లోర్ వైజ్గా చూసుకుంటే మనకు approx 2400 square feet 3 BHK west facing main entrance. Floor వైజ్గా ఒకటే ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి మీకు కవర్ చేశాను బేసిక్గా. అండ్ మీకు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది సెకండ్ ఫ్లోర్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ కాబట్టి మన clear title property, bank loan facility అనేది అవైలబుల్ ఉందండి. 80% ఎలిజిబిలిటీ ఉంది ప్రాపర్టీ మీద. 70 నుంచి 80% బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉందండి. అండ్ కంప్లీట్గా మనకు టోటల్ ప్రాపర్టీలో ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది పూజా గదికి సంబంధించిన రూమ్ అండి. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే ప్రతి ఏరియాలో మీకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. అండ్ డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు నెగోషియేషన్ వైజ్గా కానీ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ పరంగా కానీ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాం. ప్రతి ఫ్లోర్లో మీకు ఆల్మోస్ట్ ఫ్లోర్ ప్లాన్ అనేది ఒకే విధంగా ఉందని చూపించడానికి ట్రై చేస్తున్నా అండి. ఈ సెకండ్ బెడ్రూమ్. అండ్ నెక్స్ట్ ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మొత్తం మనకు 3 పోర్షన్స్లో ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇందులో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి అప్రాక్స్గా ఒక 7500 స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. 7300, 7500 అప్రాక్స్గా చెప్తున్నాను. ఎగ్జాక్ట్ మెజర్మెంట్ నాకు కూడా ఐడియా లేదు. బట్ ఫ్లోర్ వైజ్గా చూసుకుంటేనేమో ఈ 3 BHK west facing main entrance ఉన్న పోర్షన్ వచ్చేసి 2400 స్క్వేర్ ఫీట్ అండి. ఈ థర్డ్ ఫ్లోరు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. 267 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ఏరియాలో west ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. మనకు ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి G+3 floors construction. Ground ఫ్లోర్లో 3 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి ఒక 1 BHK north facing main entrance ఉన్న పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. First floor, second floor, third floor 3 BHK portions construction చేశారండి. ఈ 3 BHK portions యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి west ఫేసింగ్ ఉంది. అండ్ ఒక్కొక్క 3 BHK portion అప్రాక్స్గా మనకు 2400 square feet built area ఉందండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మనకు ఈ ప్రాపర్టీ రెండు రకాలుగా యూజ్ అవుతుందండి. ఒకటి రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ లేదంటే గ్రూప్ హౌసింగ్ కింద ఒక 3 BHK portion స్పేషియస్గా ఉంది కాబట్టి ఒక 3 పర్సన్స్ కంబైన్డ్గా ఒక ప్రాపర్టీని పర్చేస్ చేసుకొని ఈచ్ పర్సన్కి ఒక ఫ్లోర్ లాగా డివైడ్ చేసుకోవచ్చు. ఎట్లాగో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో 3 BHK portion ఎట్లా మనకు 3 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది కాబట్టి ఇది మనకు ఫస్ట్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్కి attached sitout balcony and attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు వర్క్ స్టేటస్ కూడా మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ప్రతి ఏరియా వచ్చేసి మీకు first floor, second floor, third floor 3 BHK portion, ground floor 1 BHK portion north facing. And మనకి ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. లిఫ్ట్కి సంబంధించి ప్రొవిజన్ ఇస్తున్నారండి. మనకు అండర్ గ్రౌండ్ Drainage సిస్టమ్ అనేది అవైలబుల్ ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ అయితే ఆల్రెడీ ఉందండి. అండ్ ప్లాట్ వైజ్గా ఎవరైతే 267 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ఉందో ఇది జీపీ లేఅవుట్ ప్లాట్ అండి. కానీ మనకు LRS సంబంధించి ఫైనల్ అప్రూవల్ ఉంది. అందుకే ప్లాట్కి అయితే క్లియర్ టైటిల్ ప్రాపర్టీయే. ప్లాట్ కండిషన్కి వచ్చేసరికి కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు G+3 floors permission తోటి. ఇప్పుడు నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా కూడా కవర్ చేస్తానండి. బాచుపల్లి క్రాస్ రోడ్స్ నుంచి ఈ ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి 2.5 నుంచి 3 అవుతుందండి. మన కొత్తగా ఎస్టాబ్లిష్ అయిన మనకు mallempet ఎగ్జిట్ ఏదైతే 4A ఉందో ORR exit, ఆ ORR exit నుంచి ఈ ప్రాపర్టీకి ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు mallempet ORR inside అవుతుందండి ప్రాపర్టీ అనేది. మన బాచుపల్లి క్రాస్ రోడ్స్కి చాలా నియర్ బైగా ఉంటుంది. ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా సరౌండింగ్ లొకాలిటీలు చాలా బాగున్నాయి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.